Mudumalai forest Kshanakshanam cinema కోసం చెక్క వంతెనపై సన్నివేశం తీస్తూ ఉన్నారు. లంచ్ బ్రేక్ లో శివనాగేశ్వరరావుతో మీరు నాతో ఉండిపోవచ్చు కదా, సినిమాకు 5 లక్షల పారితోషికం ఇస్తానన్నారు రామ్ గోపాల్ వర్మ. అప్పట్లో కో డైరెక్టర్ గా పనిచేస్తున్న శివనాగేశ్వరరావు పారితోషికం సినిమాకు 75,000 మాత్రమే. దానికి వెంటనే బదులుగా శివనాగేశ్వరరావు, లేదు రాము, నేను ఈ సినిమా తర్వాత డైరెక్షన్ చేద్దామనుకుంటున్నాను, అందుకోసం అక్కినేని వెంకట్ గారితో మాట్లాడదాం అనుకుంటున్నాను, హైదరాబాద్ వచ్చాక అసలు విషయం చెబుతాను అని చెప్పారు. అయితే వెంటనే దానికి వర్మ, నేనే సొంతంగా బ్యానర్ పెడుతున్నాను, నా బ్యానర్లో చేయొచ్చు కదా అని వర్మ అడిగారు. కథ ఏమైనా ఉందా అని కూడా అడిగితే సౌదా అనే హిందీ మూవీ ఆధారంగా ఓ లైన్ చెప్పాడు శివనాగేశ్వరరావు. చనిపోయిన వ్యక్తికి బీమా చేయించటం, ఆ డబ్బు కోసం జరిగే డ్రామా చుట్టూ కథ నడుస్తుంది అని చెప్పాడు. అయితే వర్మ వెంటనే, మీరు రూత్లెస్ పీపుల్ అనే ఓ హాలీవుడ్ సినిమా ఉంది, అది చూడండి, మీకు అది బాగా నచ్చుతుంది అని చెప్పాడు. ఆ సినిమా చూసిన శివనాగేశ్వరరావు దానికి నిరుద్యోగం, ఆకలి, అవసరం ఇలా బోలెడంత నేటివిటీ చేర్చి కథ రెడీ చేసేశారు. టైటిల్ ఏంటా అని ఆలోచిస్తున్న సమయంలో వెంకట్ అక్కినేని అమెరికాలో అతను చూసిన అదర్ పీపుల్స్ మనీ సినిమా గురించి వర్మతో గొప్పగా చెబుతూ ఉన్నారు. వెంటనే వర్మకు మనీ అనే పదం నచ్చి శివనాగేశ్వరరావుతో మీ సినిమాకి మనీ అనే టైటిల్ పెడదామన్నారు. ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ నిర్మాతగా వర్మ కార్పొరేషన్ సంస్థలో రాత్రి, మనీ అనే సినిమాలకు సన్నాహాలు మొదలయ్యాయి. రాత్రికేమో వర్మ దర్శకుడు, రేవతి కథానాయిక. ఇక ఆమె పక్కన హీరోగా జేడి చక్రవర్తి, చిన్నాల్లో ఎవరు బాగుంటారు అని శివనాగేశ్వరరావును అడిగితే చిన్నా పేరు సూచించారు. అలాగే మనీలో కూడా చిన్నాను తీసుకుంటానని అప్పుడే చెప్పారు. మరో హీరోగా జేడి పేరును కూడా ఆయన సూచించారు. విజయ పాత్రకు జయప్రద బాగుంటారని శివనాగేశ్వరరావు అన్నారు. కానీ వర్మకు జయసుధ అంటే ఇష్టం, తన అభిమాన నటితోనే ఈ పాత్ర చేయించమన్నారు. అంతవరకు బాగానే ఉంది. జయసుధకి జోడీ కోసం పెద్ద చర్చ జరిగింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యంను ముందు తీసుకుందాం అనుకున్నారు. దానికి అందరూ ఓకే అనేశారు. అయితే యాదృచ్ఛికంగా ఆ తర్వాత రోజు వర్మకి ఎయిర్పోర్ట్ లో బాలసుబ్రహ్మణ్యం కనిపించారు. నేను ఓ సినిమా తీయబోతున్నాను, జయసుధ పక్కన మిమ్మల్ని అనుకుంటున్నాం అని స్టోరీ లైన్ కూడా చెప్పేశారు. బాలసుబ్రహ్మణ్యం వెంటనే ఉద్వేగపడి పచ్చజెండా ఊపేశారు. ఈ విషయాన్ని శివనాగేశ్వరరావుకి చెప్పారు వర్మ. ఆయన వెంటనే నవ్వి, డైరెక్టర్ కూడా ఈ సినిమాకి మీరే అనుకుంటున్నారేమో, ఒక్కసారి చెప్పకపోయారా అని అడిగారు. ఈ విషయాన్ని ముందు చెప్పండి, ఎందుకంటే డైరెక్టర్ మీరనుకుని ఓకే చేసి ఉంటారు, నేనని ఉంటే ఖచ్చితంగా తప్పుకునేవారేమో అని సరదాగా నవ్వేసి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఆ పేరుని పక్కన పెట్టేశారు. వెంటనే శివనాగేశ్వరరావు, నా మదిలో మరో చాయిస్ ఉంది, ఆయనే దాసరి నారాయణరావు, ఆయనతో ఈ క్యారెక్టర్ చేయిస్తే ఎలా ఉంటుంది అని అడిగారు. వర్మ కూడా బాగానే ఉంటుందన్నారు. అయితే అంత సీనియర్ పెద్ద దర్శకునితో పని చేయించుకోవడం అంటే చాలా కష్టం, వర్కౌట్ అవుతుందా అని మళ్లీ ఆలోచనలు పడ్డారు. వెంటనే క్షణక్షణంలో అప్పటికి పనిచేస్తున్న పరేష్ రావల్ని ఎంపిక చేసేశారు. ఇక ఆ తర్వాత కథానాయక ఎంపిక దూరదర్శన్ లో సురభి అనే కార్యక్రమానికి యాంకరింగ్ చేస్తున్న రేణుకా సుహాని అనే పేరును సూచించారు.
మేకప్ టెస్టులు కూడా ఏవీ లేకుండానే ఆమెను ఓకే చేసేశారు. ఇక కెమెరామెన్ గా ఎస్ గోపాల్ రెడ్డిని తీసుకోమని వర్మ సూచించారు. కానీ శివనాగేశ్వరరావు మాత్రం రాత్రికి కెమెరామెన్ గా పనిచేస్తున్న తేజ కావాలన్నారు. మీ ఇద్దరికీ సరిపడదేమో అన్నా కూడా వినలేదు. పర్లేదని చెప్పి తేజానే తీసుకున్నారు. ఇక తెలుగు, హిందీ భాషల్లో మనీ సినిమా మొదలైంది. సినిమా 40% పూర్తయ్యాక ఆర్థిక ఇబ్బందులు ఎదురై హిందీ వెర్షన్ ని పక్కన పడేయాల్సి వచ్చింది. ఇక మ్యూజిక్ డైరెక్టర్ విషయానికి వస్తే క్షణక్షణంతో పాటు రాత్రి, మనీలకు కూడా కీరవాణి సంగీత దర్శకుడు. రాత్రి సినిమా చివరి దశలో కీరవాణికి వర్మకు ఏవో భేదాభిప్రాయాలు వచ్చాయి. వెంటనే కీరవాణి పక్కకు తప్పుకున్నారు. మనీ కోసం అప్పటికే 2 పాటలు కూడా ట్యూన్ చేశారు. చక్రవర్తికి వీధి బిచ్చగత్తికి అనే పాటకు కూడా అప్పటికే ట్యూన్ కట్టేశారు. దానితో పాటు ఇంకో పాటకు కూడా ట్యూన్ చేశారు. కానీ అనూహ్యంగా కీరవాణి తప్పుకోవడంతో మణి శర్మ ఎంట్రీ ఇచ్చారు. కానీ అది కూడా వర్కౌట్ కాలేదు. ఒకవేళ మణి శర్మ ఆ సినిమా చేసి ఉంటే తన మొదటి సినిమా మనీనే అయి ఉండేది. చివరకు కీరవాణి దగ్గర మ్యూజిక్ కండక్టర్ గా పనిచేసే శ్రీమూర్తిని సంగీత దర్శకునిగా పరిచయం చేశారు. ఇక అతను కీరవాణి చేసిన మరో పాటకు ట్యూన్ మార్చి భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు అంటూ మరో పాట చేశారు. మొదట ఈ పాటను శ్రీమూర్తే పాడారు. కానీ అది ఎవరికీ నచ్చలేదు. ఆ తర్వాత మనోతో పాడించారు. అయితే అప్పుడు మరో ప్రాబ్లం ఎదురైంది. కొంత షూటింగ్ జరిగాక తేజ హిందీ సినిమాల్లో బిజీ అయ్యి బాలీవుడ్ కి వెళ్లిపోయాడు. దీంతో చోటాకే నాయుడు సీన్ లోకి వచ్చాడు. అతను కొన్ని సీన్స్ తీశాడు. ఆ తర్వాత మరో ప్రాబ్లం, ఇండస్ట్రీ స్ట్రైక్ జరుగుతున్నప్పుడు కొంత చెన్నైలో షూట్ చేశారు. ఆ వర్క్ ని రమణరాజు చేశారు. సినిమా అంతా హైదరాబాద్ లోని Jubilee Hills, Srinagar colony, Sarathi studios ప్రాంతాల్లో చిత్రీకరించారు. మొత్తానికి సినిమా పూర్తయింది. అంతా ఎడిట్ చేసి చూస్తే 9000 అడుగులే వచ్చింది. సెన్సార్ నిబంధనల ప్రకారం ఏ సినిమా నిడివైనా సరే తప్పనిసరిగా 11,500 అడుగులు ఉండాల్సిందే. అంటే ఇంకో 2,500 అడుగులు తక్కువ వచ్చింది. అంటే మరో ప్రాబ్లం. అయితే ఆ ప్రాబ్లం ఈ సినిమాకి కొసమెరుపు. ఎప్పటి వరకు ఈ సినిమాలో బ్రహ్మానందం లేడు. అప్పుడే బ్రహ్మానందం ఎంట్రీ ఇచ్చాడు. అదే ఖాన్ దాదా పాత్ర. 11,500 ఉండాల్సిన సినిమా నిడివి 9000 అడుగులే ఉండడంతో ఖాన్ దాదా పాత్రని సృష్టించడం జరిగింది. అంతేకాని ఈ సినిమాలో ఖాన్ దాదా పాత్ర అనేదే లేదు. ఈ ఖాన్ దాదా ఎపిసోడ్ ను సృష్టించి బ్రహ్మానందంతో చేయించారు. ఈ పాత్రను సృష్టించడానికి టైం పట్టింది. చిత్రీకరణ కోసం కేవలం 2 రోజులే పట్టింది. అప్పటికప్పుడు ఓ పాట కూడా ట్యూన్ చేయించారు. అదే వారేవా ఏమి ఫేసు. ఎప్పటికీ ఈ పాట లేనిదే ఈ సినిమానే లేదు. ఈ పాటను సీతారామ శాస్త్రి, శ్రీమూర్తులతో పాటు రామ్ గోపాల్ వర్మ కూడా పాడారు. బాగుంది గాని ప్లాను అనే 2 లైన్లు వర్మే పాడారు. సినిమా వర్కింగ్ డేస్ 50 రోజులే, కానీ మధ్యలో చాలా బ్రేకులు పడ్డాయి. అంటే మరో ప్రాబ్లం, పరేష్ రావల్కి ముంబైలో యాక్సిడెంట్ కావడంతో 3 నెలలు రెస్ట్ తీసుకున్నారు. రెస్ట్ తీసుకున్న తర్వాత మరో 3 నెలలు హిందీ సినిమాలు పూర్తి చేసి వచ్చాడు. అలా 6 నెలలు బ్రేక్ పడింది. ఎట్టకేలకు సినిమా పూర్తయింది. క్షణక్షణంలో పరేష్ రావల్ తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్నారు. కానీ మనీకి కూడా ఆయనతోనే చెప్పిద్దామనుకున్నారు.
హిందీ యాసలో సంభాషణలు సుబ్బారావు పాత్రకు కరెక్ట్ కాదని సంగీత దర్శకుడు చక్రీతో డబ్బింగ్ చెప్పించారు. తెలుగు, హిందీ వెర్షన్లకు కలిపి దాదాపుగా 55 లక్షలు ఖర్చయింది. టైటిల్ మాత్రం మనీ, కానీ విడుదల చేయడానికి మాత్రం మనీ లేవు. డబ్బే లేకపోవడంతో ఈ సినిమాను మూలపడేశారు. ఈ సినిమాతో పాటు మొదలైన సినిమాలతో పాటు ఆ తర్వాత మొదలైన సినిమాలు కూడా విడుదలయ్యాయి. కానీ దీని పరిస్థితే అగమ్యచరంగా తయారైంది. అన్నపూర్ణ స్టూడియో థియేటర్లోనే 50 ప్రివ్యూలు వేశారు. అప్పట్లో ఈ సినిమా చూడని బయ్యరే లేరంటే అతిశయోక్తి కాదు. ఓ రోజు రక్షణ ప్రివ్యూ వేస్తూ ఉన్నారు. ఉన్న సీట్లు 50 అయితే 100 మంది పైగా వచ్చారు. ఏం చేయాలరా అనుకుంటున్న సమయంలో ఉప్పలపాటి నారాయణరావు తెగ టెన్షన్ పడిపోతుంటే అక్కడే ఉన్న శివనాగేశ్వరరావు టెన్షన్ పడకు, పైన మనీ ప్రింట్ ఉంది తీసుకురా, అది వేస్తే ముందే లేచిపోతారు అని తన సినిమా మీద తానే జోక్ వేసుకున్నారు ఆయన. దర్శకునిగా తొలి సినిమా 3 ఏళ్లు గడిచిన డబ్బాల్లోనే మరిగిపోతున్న శివనాగేశ్వరరావు నిబ్బరం కోల్పోలేదు. తనదైన శైలిలోనే అందరితోనూ సరదాగా ఉండేవారు. మధ్యలో క్రాంతి కుమార్ పిలిస్తే అక్క మొగుడికి కొంతవరకు కూడా చేసొచ్చారు. అలాగే అంతం, గాయం చిత్రాలకు వర్మ దగ్గర పనిచేశారు కూడా. ఒక దశలో మనీ విడుదల కాదేమోనని ఆయనకు సందేహం కూడా వచ్చింది. 1990లో మొదలైన ఈ సినిమా విడుదల కావడానికి 3 ఏళ్లు పట్టింది. ఎట్టకేలకు అన్ని అవాంతరాలు తొలగి 1993 జూలై 11న మనీ విడుదలైంది. ఈ చిత్రం 8 కేంద్రాల్లో 100 రోజులాడింది. హైదరాబాద్ ఓడియన్ థియేటర్లో 130 రోజులు విజయవంతంగా ప్రదర్శితమైంది. ఫస్ట్ రన్ లో 3 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ప్రివ్యూ చూసి పెదవి విరిచిన ఎంఎస్ రెడ్డి త్యాగరాయ గానసభలో జరిగిన ఫంక్షన్ లో శివనాగేశ్వరరావును సత్కరించారు. నేను పొరపాటు పడ్డానని ఆయనకి చెప్పారు. 1993 సెప్టెంబర్ 18న గాయం 150 రోజుల ఫంక్షన్ తో కలిపి మనీ 100 రోజుల వేడుక కూడా నిర్వహించారు. శ్రీదేవి ముఖ్య అతిథిగా వచ్చారు. శివాలో నెగిటివ్ పాత్ర చేసిన జేడీలో హీరోయిజాన్ని ఆవిష్కరించింది మణి. ఇక సుబ్బారావు పాత్రలో పరేష్ రావల్ జీవించారు. జయసుధ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. చిన్న పాత్ర కూడా ఈ సినిమాకి ప్రాణం. ఇక ద్వితీయ ఉత్తమ చిత్రంగా నంది అవార్డు గెలుచుకుంది మనీ సినిమా. ఉత్తమ తొలి చిత్ర దర్శకుడిగా శివనాగేశ్వరరావు, ఉత్తమ హాస్యనటునిగా బ్రహ్మానందం నందులు గెలుచుకున్నారు. బ్రహ్మానందం చేసిన సీరియస్ కామెడీకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. కాంతో గేమ్స్ వద్దు, శాల్తీలు లేచిపోతాయి అనే ఊతపదం బాగా ప్రాచుర్యమైంది. మనీ విజయంలో కీలక పాత్ర పోషించిన బ్రహ్మానందంకు ఉగాది రోజున వర్మ మారుతి సుజుకి కారుని బహుకరించారు. ఈ సినిమా ఆధారంగానే వర్మ శిష్యుడు ఈ నివాస్ హిందీలో లక్ కే లియే కుచ్ భీ కరేగా సినిమా కూడా చేశారు. ఇది మనీ సినిమాకి రీమేక్. అయితే ఈ కాందాదా పాత్ర సృష్టించడం వెనుక ఓ కథ ఉంది. క్షణక్షణం సినిమాలో బ్రహ్మానందం పాత్ర ఆధారంగానే ఈ కాందాదా పాత్ర సృష్టించబడింది అని శివనాగేశ్వరరావు చెప్పారు. ఆ విషయం చెప్పగానే రామ్ గోపాల్ వర్మ చాలా వేగంగా నిర్ణయం తీసుకున్నారు. ఇక బాధాకరమైన విషయం ఏంటంటే ఈ సినిమా షూటింగ్ పూర్తయినా సరే విడుదల కాలేదు. కానీ సినిమా పూర్తయినా కూడా శివనాగేశ్వరరావు తండ్రిని చూడలేకపోయాడు. విడుదలకి 2 నెలల ముందు అతను చనిపోయాడు. ఆ బాధ ఇప్పటికీ కూడా శివనాగేశ్వరరావును వెంటాడుతూ ఉంటుంది. తన మొదటి సినిమా తన తండ్రి చూడకుండానే చనిపోయాడనే బాధ అతనికి ఇప్పటికీ ఉంది. ఇలా మనీ తెలుగు ఇండస్ట్రీలో ఓ చరిత్ర సృష్టించింది. మరి మనీ చిత్రంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.